వర్షాభావంతో పంటల దిగుబడి తగ్గింది. రెండో వైపున పంటల గిట్టుబాటు ధరలు లేవు. రైతుల పరిస్థితి పట్ల కనీస సానుభూతి కూడా రాష్ట్ర ప్రభుత్వం చూపెట్టలేదు. ఈ బడ్జెట్లో వ్యవసాయ రంగానికి శటగోపం పెట్టారు. ఈరోజు ఈ జిల్లాలో, నెల్లూరు జిల్లాలో ధాన్యం గత సంవత్సరం పుట్టి ఇరవై రెండు వేల రూపాయల పైన ఉంటే ఈ సంవత్సరం పదిహేడు వేల రూపాయలు తగ్గింది. అంటే పుట్టికి ఐదు వేల రూపాయలు తగ్గింది. అంటే ఒక్కొక్క క్వింటాల్ మీద మూడు వందల రూపాయలు తగ్గుతుంది. దీనివల్ల రైతులు ఒక్కొక్క ఎకరాకు పదివేలు నష్టపోతున్నారు. ఇంత తీవ్రమైన నష్టం జరుగుతున్నా, రైతులు అల్లాడుతున్నా ఒక దిష్టి బొమ్మలాగా రైతు సేవా కేంద్రాలు అని చెప్పి ఈ ఫ్లెక్సీ ఒకటి కట్టేశారు. అక్కడ రైతులు తీసుకురావటం లేదు, తీసుకురామని చెప్పలేదు, కరపత్రాలు పంచలేదు. అక్కడ ఏమి ఒక గింజ ఒక గింజ అంటే ఒక గింజ కూడా కొనకుండా రైతులు వాళ్ళు ఏ విధంగా ఆదుకుంటారు? అసెంబ్లీలో మాత్రం ఘనంగా ప్రకటన చేసేస్తారు, ప్రతి గింజను కొంటాం, రైతులను ఉద్ధరిస్తాం. ఇక్కడ పోతే రైతులు ఏడిపే తక్కువగా ఉంది. నిరుడికి ఏడుకి ధాన్యం రేటులో ఐదు వేల రూపాయలు ఎందుకు నష్టపోవాల్సిన పరిస్థితి వచ్చింది? ప్రభుత్వం కనీసం ఆలోచించాలి. వ్యవసాయ శాఖ మంత్రిని అడుగుతున్నాను, అచ్చెన్నాయుడు గారు, ఈ జిల్లాను సందర్శించి రైతులను అడగండి, మీకు తెలుస్తుంది రైతుల బాధ ఏమిటి. గ్రామాలు సందర్శించి రైతులతో మాట్లాడకుండా అమరావతిలో కూర్చొని లెక్కలేసుకుంటే వ్యవసాయ సంక్షోభం పరిష్కారం కాదు. అంతే. ఇప్పుడు మిర్చి రైతులు, మిర్చి గత సంవత్సరం ఇరవై మూడు వేల రూపాయల దాకా క్వింటాల్ అమ్ముకున్నారు. ఈ సంవత్సరం ఇప్పుడు తొమ్మిది వేలు, పదివేలు, హాఫ్ హాఫ్ పైగా మోర్ దాన్ హాఫ్ పైగా పడిపోయింది. కంట్లో కారం లేకుండా నీళ్లు వస్తున్నాయి. మామూలుగా ఎవరన్నా కారం తింటే నీళ్లు వస్తాయి, కారం లేకుండా నీళ్లు వస్తున్నాయి మిర్చి రైతులు. టమోటా రైతులు ఇప్పుడు మార్కెట్లో మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఎట్లా వాళ్ళు బతకాలి? శనగ రైతులు పడిపోయింది, పత్తి పడిపోయింది, పొగాకు పడిపోయింది. గత సంవత్సరం కన్నా అన్ని వ్యవసాయ రేట్లు పడిపోయినాయి. మరి దీన్ని ఆదుకోవటానికి వాళ్ళు చేస్తున్న ఘనకార్యం ఏమిటి? మూడు వందల కోట్ల రూపాయలు ధరల స్థిరీకరణ నిధి పెట్టారట. మూడు వందల కోట్లు అంటే కంట్లో నలుసులాగా. ఇదే ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకి వయబిలిటీ గ్యాప్ కింద రెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చింది. అంటే కార్పొరేట్ పది మంది గుప్పెట్లో పది మంది వాళ్ళకేమో రెండు వేల కోట్ల రూపాయలు, నూటికి అరవై శాతంగా ఉండే రైతులకు మాత్రం మూడు వందల కోట్ల రూపాయలు. అది కూడా రైతులకు రాదు, డైరెక్ట్ వైబిలిటీ గ్యాప్ ఫండ్ నేరుగా క్యాపిటలిస్టులకు ఇచ్చేస్తారు. రైతులకి ఇది ఎవరు? ఈ ధరల స్థిరీకరణ ఏదైనా పెట్టుకొని ప్రభుత్వం మార్కెట్లో జోక్యం చేసుకొని ధాన్యం మిర్చి వాళ్ళు కొంటే రైతులకు గిట్టుబాటు ధర వస్తుంది. ఇది రైతులు నేరుగా ఇవ్వటానికి కాదు. కానీ ఆ రెండు వేల కోట్ల రూపాయలు నేరుగా వాళ్ళకి ఇస్తారు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో పడిపోద్ది. అంటే ఎవరు డబ్బు తీసి ఎవరికి మీరు సేవ చేస్తున్నారు?
కార్పొరేట్లని ఉద్ధరించే ప్రభుత్వం తప్ప ఇది ease of doing business, speed of doing business, కార్పొరేట్లకి వరాలు, రాయితీలు, రెండో వైపునేమో ప్రజలకు ఇచ్చే సంక్షేమ పథకాల మీద కోత, రైతులకు ఇచ్చే వాటి మీద కోత, వ్యవసాయ రంగానికి కోత, నీటిపారుదలకు కోత, అన్ని కోతలే. కోతలు వాతలు ప్రజలకును, బహుమతులు నజరానాలు కార్పొరేట్లకి. ఇది మనకి ఈరోజు కనిపిస్తున్నటువంటి చిత్రం. అందువలన ఈ వ్యవసాయ మార్కెట్లో ప్రభుత్వం మార్కెట్ ద్వారా, నాఫెడ్ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకుని ఎఫ్సిఐ కానీ కొనుగోలు చేయాలి. కొనుగోలు చేయకుండా ఓ అసెంబ్లీలో ఉపన్యాసాలు చెప్పినందులో ఒరిగేదేమీ లేదు. ఈరోజు నీటిపారుదల రంగానికి ఇక మొత్తం ప్రాజెక్టులను పూర్తి చేసేస్తామంటున్నారు. ఎట్లా పూర్తి చేస్తారు మీరు? పోలవరం ఆరు వేల కోట్లు, గత సంవత్సరం కేంద్ర ప్రభుత్వం పన్నెండు వేల కోట్లు ఇస్తానన్నారు. మరి ఆరు వేల కోట్లు, మిగతా ఆరు వేల కోట్లు ఏమైనాయి? కేంద్రమే పన్నెండు వేల కోట్లు ఇస్తానంటే అదే తక్కువ. మనకి ఇవ్వాల్సిన ముప్పై వేల కోట్లు పన్నెండు వేల కోట్లు ఇచ్చామంటున్నారు. ఆ పన్నెండు వేలలో ఇప్పుడు ఆరు వేల కోట్లు దీంట్లో పెట్టారు. మిగతా ఆరు వేల కోట్లు కాంట్రాక్టులు చెల్లించారా? గత సంవత్సరం బకాయిల కింద చెల్లించారా? కొన్ని మిగతా ప్రాజెక్టులు ఇక్కడ మన వెలుగొండ, ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాలకి వరప్రసాద్ కరువు ప్రాంతాలకి రామానాయుడు గారు చెప్పారు నాలుగు వేల కోట్లు అవసరం, రెండేళ్లలో పూర్తి చేస్తాం. నాలుగు వేల కోట్ల రూపాయలు అవసరం, రెండేళ్లలో పూర్తి చేస్తామనే ప్రాజెక్టుకి మూడు వందల తొమ్మిది కోట్లు ఇచ్చారు. అంటే ఆయన దగ్గర ఏమైనా మ్యాజిక్ ఉందా? దండం, మంత్రదండం ఏమైనా ఉందా ప్రాజెక్టు పూర్తి చేయడానికి? ఎలా పూర్తి చేస్తారు? మూడు వందల తొమ్మిది కోట్లతోటి రెండేళ్లలో ఎలా పూర్తి చేస్తారో రామానాయుడు గారు వివరణ ఇవ్వాలి. ఆయన దగ్గర ఏమైనా మంచి ఉంటే మేము కూడా పోయి నేర్చుకుంటాం మంత్రం ఏమిటి. జనానికి తిండి పెట్టకుండా ఆకలి తీరే మంత్రం ఏమైనా ఉందేమో, ప్రాజెక్టు పూర్తయ్యే మంత్రం ఏమైనా ఉందేమో. ఈ రకమైన మాటల గారడీలతోటి జనాన్ని మోసం చేసి మభ్యపెట్టేటువంటి ఈ విధానాల వల్ల వ్యవసాయ రంగం బాగుపడదు. ఈరోజు పోలవరం ప్రాజెక్టుకి పరిస్థితి ఏంటి? ఆరు వేల కోట్లు ఇచ్చారు, కానీ అందులో నిర్వాసితులకు ఒక పైసా కేటాయించలేదు. నిర్వాసితులకు ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం ఇచ్చిన ప్యాకేజీ మాత్రం ఇస్తారట. కాంట్రాక్టర్లకు మాత్రం ఇప్పుడు మూడు సార్లు రివైజ్ చేశారు, మరలా రివైజ్ చేస్తారు. ఈ డయాఫ్రమ్ వాళ్ళు కాంట్రాక్టర్ పొరపాట్ల వల్ల, ప్రభుత్వం పొరపాట్ల వల్ల డయాఫ్రమ్ వాళ్ళు డ్యామేజ్ అయింది. డ్యామేజ్ అయిన డయాఫ్రమ్ వాళ్ళు కారకులైన కాంట్రాక్టుల మీద చర్య తీసుకోకుండా వాళ్ళకి మళ్ళీ వెయ్యి కోట్లు అదనంగా ఇచ్చి ఇప్పుడు బాగు చేస్తారు. ఎందుకు ఇవ్వాలి? కాంట్రాక్టర్ కదా బాధ్యత. దానికి రిపేర్లు చేస్తే చెడిపోతే మళ్ళీ రిపేర్లు చేసుకున్న బాధ్యత వాళ్ళది. వెయ్యి కోట్లు అదనంగా ఎందుకు ఇస్తున్నారు? అదే కార్మికులకి కనీసం వేతనాలు, నిర్వాసితులకి వాళ్ళకి అసలు ఇరవై ఏళ్ల క్రితం తప్ప ఇంతవరకు ప్యాకేజ్ అప్డేట్ లేదు. అప్పుడు ఎప్పుడో నిర్ణయించాం, ఆరు లక్షలు అదే ఇస్తాం, ఈ లోపల పది లక్షలు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. సున్నా సున్నా చుట్టేశారు. మరి ఎట్లా పోవాలి? రెండు లక్షల కుటుంబాలు గోదావరిలో కలిపేస్తారా?
ఈరోజు కార్మికులకి వేతనాల గురించి కార్పొరేట్లకు వరాలు ప్రకటించినటువంటి రెండు వేల కోట్ల వరాలు ప్రకటించిన వాళ్ళు కాంట్రాక్ట్ కార్మికులు. ఆప్కాస్ ఉంది, మున్సిపల్ వర్కర్స్ ఆప్కాస్ ఆప్కాస్ ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఒక పర్సెంట్ వాళ్ళు తీసుకుంటారు ఖర్చు కింద ఇస్తుంది గవర్నమెంట్. ఇప్పుడు వాళ్ళ వాళ్ళు ఎవరికో తెలుగుదేశం వాళ్ళకి వాళ్ళ పార్టీ నాయకులకి కాంట్రాక్ట్ ఇవ్వటం కోసం ఆప్కాస్ని తీసేసి మరలా కాంట్రాక్ట్ పద్ధతిని ప్రవేశపెడతారు. వాళ్ళకి నాలుగు శాతం ఇస్తారు. ఎవడబ్బు సొమ్ము? ఒక శాతం గవర్నమెంట్ తీసుకొని చేస్తున్న సేవని ప్రైవేట్ వాళ్ళకి నాలుగు శాతం ఇచ్చేయాల్సిన అవసరం ఏంటి? వాళ్ళు వేధిస్తారు, రేపు పొద్దుటి నుంచి ఎవరిని పెట్టుకోవాలి ఎవరిని తీసేయాలో వేధిస్తారు. ఇప్పటిదాకా ప్రొటెక్షన్ ఉంది వాళ్ళకి, ఆ ప్రొటెక్షన్ కూడా తీసేసి మున్సిపల్ వర్కర్స్ని ఏ రకంగా మీరు ఉద్ధరిస్తారని అడుగుతున్నారు. అసలే వాళ్ళ వేతనాలు అరకొర వేతనాలు, ఇరవై నాలుగు గంటలు చాకరీ చేస్తున్నారు. మున్సిపాలిటీల్లో ఆ పరిశుభ్రత ఉందంటే వాళ్ళ వల్ల ఉంది. మున్సిపాలిటీని మెక్కేస్తున్నారు ఒకవైపు నిధులన్నీ, కార్మికులు మాత్రం శటకోపం. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మేము ఉద్ధరిస్తున్నాము, పదకొండు వేల కోట్లు ఇచ్చాము ప్యాకేజ్ అంటున్నారు. అక్కడ కార్మికులు తీసేస్తున్నారు, కాంట్రాక్ట్ కార్మికులు. అంటే కనీస వేతనాలు అమలు చేయకుండా ఇప్పుడు రాష్ట్రం ఖాళీగా ఉంది, మేము అక్కడ ఇచ్చామంటున్నాం. ఖజానా ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేయాలి వాళ్ళు? ఖజానా ఖాళీగా ఉంటే మొదట త్యాగం చేయాల్సింది ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు సహా. మీ జీతాలు తగ్గించుకోండి, మీ సౌకర్యాలు తగ్గించుకోండి, మీ జీతాలు తగ్గకూడదు, మీ సౌకర్యాలు తగ్గకూడదు, మీరు త్యాగాలు చేయకూడదు, కార్మికులు ఉద్యోగులు మాత్రం త్యాగాలు చేయాలా? ఇది ఎక్కడ న్యాయం? డబ్బులు లేనప్పుడు జీతాలు తగ్గించాల్సి వస్తే ఎవరికి ముందు తగ్గియాల్సి? ఇప్పుడు ఏమన్నారు, కార్మికులు కష్టపడటం లేదు, సోమవారాలు అయిపోతున్నారు, వారానికి ఎనభై గంటలు తొంభై గంటలు పనిచేయాలని చెప్పి ఇప్పుడు శుద్ధులు చెబుతున్నారు. ఆధునికీకరణ పెరిగే కొద్దీ, టెక్నాలజీ పెరిగే కొద్దీ శ్రమ తగ్గాలి, ఉత్పత్తి పెరుగుద్ది, ఉత్పాదకత పెరుగుద్ది. ఎవరు ఎవరి వల్ల ఉత్పత్తి పెరుగుతున్నది? వీళ్ళు ఖాళీగా ఉండి సోమరిపోతులు అయితేనా ఉత్పత్తి పెరుగుతుంది? కార్మికులు రైతులు కష్టపడితే కదా ఉత్పత్తి పెరుగుతున్నది. ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్, అంతర్జాతీయ కార్మిక సంస్థ, ఐక్యరాజ్య సమితికి అనుబంధంగా ఉన్నది. వాళ్ళు చెప్పింది కార్మికులు వారానికి ముప్పై ఐదు గంటలు పనిచేసి సరిపోద్ది, ఐదు రోజుల పని ఏడు గంటలు రోజుకి, ఐదు రోజులకి ఏడు ఐదు ముప్పై ఐదు, మిగతా రోజుల వాళ్ళకి విశ్రాంతి ఇవ్వాలి, వాళ్ళ ఆరోగ్యాలు కాపాడుకోవాలి. ఇప్పుడు నలభై ఏళ్ళకి ముసలోళ్ళు అయిపోతున్నారు, రోజు పద్నాలుగు పదహారు గంటలు పనిచేసి. ఇచ్చేది పదివేలు పన్నెండు పదివేలు పన్నెండు వేలకి రోజుకు పదహారు గంటలు పనిచేసి ఆరోగ్యాలు చెడగొట్టుకుని అరవై ఏళ్ళకి చచ్చేవాడు నలభై ఏళ్ళకి చావాలి ఆసుపత్రులు తిరిగి. పోనీ కనీసం ఆసుపత్రుల్లో ఏమైనా వైద్యం ఉందంటే అది లేదు, పిల్లలు చదువు ఉందో అది లేదు. ఈరోజు మొత్తం విద్యా వ్యవస్థను అంతా నాశనం చేసేసారు. కనీసం పోనీ ఇవన్నీ పక్కన పెడదాం, కనీసం వాళ్ళు చేసిన వాగ్దానాలు అమలు జరపాలి. లోకేష్ ఏం చెప్పాడు ఎన్నికలకు ముందు? స్మార్ట్ మీటర్లు ధ్వంసం చేయండి అన్న. ఇప్పుడు ఆయనే తెచ్చి ఇంటింటికి బిగిస్తున్నాడు స్మార్ట్ మీటర్. మేము చెబుతున్నాం, ఈ నెలలో మార్చి నెలలో సిపిఎం నిర్ణయించింది ఈ విద్యుత్ ఛార్జీల పెంపుదల, స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా ప్రజా చైతన్య యాత్రలు నిర్వహిస్తున్నాము. రేపు ఎనిమిదవ తేదీ నుంచి ఇరవై రెండు నుంచి ధర్నాలు, ర్యాలీలు పెడతాము, ఇంటింటి తిరుగుతాం, ప్రజలను చైతన్యపరుస్తాము. ఎవరు కూడా స్మార్ట్ మీటర్లు పెట్టడాన్ని అనుమతించొద్దు.
స్మార్ట్ మీటర్లు తిరస్కరించండి, మేము తిరస్కరించమని చెబుతున్నాం. లోకేష్ బాబు పరిభాషలు చెప్పాలి, ఆయన ఆదర్శంగా తీసుకోవాలంటే ధ్వంసం చేయమని చెప్పాలి. అది ఆయన ఇచ్చిందని అదే, మేము ఇచ్చింది కాదు. ధ్వంసం చేయమని చెప్పాడు. మరి ఇప్పుడు ఆయన మంత్రిగా ఉన్నాడు, వచ్చి లీడ్ చేసి రాష్ట్రం అంతా ధ్వంసం చేయమనండి, అందరూ సంతోషిస్తారు. మీ వాగ్దానం అది, స్మార్ట్ మీటర్లను ధ్వంసం చేయమని. ధ్వంసం చేయకుండా మరలా ఎందుకు పెడుతున్నారు? అదాని మనుషులు బిగిస్తున్నారు. ఏమిటి అదానికి మీకు ఉంది? అదానికే గత ప్రభుత్వానికి లింక్ ఉంది, ఈ ప్రభుత్వానికి అదానికి లింక్ ఉంది. రెండు ప్రభుత్వ రెండు పార్టీలు, ఆ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వం అయినా పెత్తనం అదానిదే. భూములు అదానికే, ఒప్పందాలు అదానికే. ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు ఎందుకు పెరుగుతున్నాయి? అదాని వల్లే. ఆయనకి ఎక్కువ కట్టబెడుతున్నారు. రెండు రూపాయల అరవై పైసలు సోలార్ విద్యుత్ అర్ధ రూపాయికి వచ్చేది. అర్ధ రూపాయికి వచ్చే సోలార్ విద్యుత్తుని ఇరవై ఐదేళ్ల పాటు రెండున్నర రూపాయలు పెట్టి ఆయన దగ్గర కొనాల్సిన అవసరం ఏంటి? ఆ ఒప్పందం తప్పని శ్వేతపత్రంలో చెప్పారు తెలుగుదేశం వాళ్ళు. అధికారంలోకి వచ్చాక చెప్పారు శ్వేతపత్రంలో ఈ ఒప్పందాలు తప్పు అని, దీనివల్ల లక్ష ఎనభై వేల కోట్లు నష్టపోతున్నామని వాళ్ళు శ్వేతపత్రంలో రాశారు. లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు నష్టపోతున్నామని శ్వేతపత్రంలో చెప్పి ఈరోజు అదే లక్ష ఎనభై వేల భారాన్ని మీరు ఎందుకు ఆమోద ముద్ర వేశారు? ఎందుకు అమలు చేస్తున్నారు? మరి గత ప్రభుత్వం విధానాలు మీరు అమలు చేసే పని అయితే మీకెందుకు అధికారం అప్పచెప్పాలి? మీ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమిటి తేడా అని మేము అడుగుతాం. మీకు వాళ్ళకి ఏమిటి తేడా? వాళ్ళ విధానాలు మీరు వాళ్ళు అందరూ కూడా మోడీ చెప్పినట్టు ఆడుతున్నారు. అదాని ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెడుతున్నారు. అదాని కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేటువంటి వాళ్ళు పరిపాలన, మంచి పరిపాలన అంటే అది భ్రష్టు పట్టిపోయే ప్రభుత్వమే. ఈ ప్రభుత్వం భ్రష్టు పట్టిపోవాలనుకుంటే అదాని పాలన, వద్దు అనుకుంటే మీ తెలుగుదేశం ఏదైతే వాగ్దానాలు చేశారో ప్రజలకు అవి అమలు చేయండి. తొమ్మిది నెలలైంది, ఎదురు చూశారు, నిరాశ పడుతున్నారు జనం. అందులో తెలుగుదేశం మీద వచ్చేటువంటి వ్యతిరేకత ఎవరికి రేపు పొద్దున ప్రజలు రోడ్డు ఎక్కే పరిస్థితి వస్తుంది. ధాన్య రైతులు రోడ్డు ఎక్కుతున్నారు, మున్సిపల్ కార్మికులు రోడ్డు ఎక్కుతున్నారు, చివరికి ఆశాలు, ఆ అంగన్వాడీలు, ఇటువంటి స్కీమ్ వర్కర్స్ రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంది. రైతులు, కార్మికులు రోడ్డు ఎక్కిన తర్వాత ఎవరి కోసం మీ అభివృద్ధి? అందువల్ల ఈ ప్రభుత్వం ప్రజారంజక పాలన అందించడంలో, ప్రజలకు చేసిన వాగ్దానాలు అమలు చేయడంలో విఫలమైంది. ఇప్పటికైనా తొమ్మిది నెలలు చాలా తక్కువ సమయం, మీరు ఇప్పటికైనా సర్దిద్దుకొని ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయండి. అదాని కోసం, మోడీ కోసం పరిపాలన చేయొద్దు, ప్రజల కోసం పరిపాలన చేయండి. మీరు అదానీని, మోడీని వదిలేసి ప్రజల కోసం పనిచేయడం మొదలు పెడితే మీరు ప్రజారంజకంగా మీ పరిపాలన ఉంటుంది. ఇప్పటికైనా ఆత్మపరిశీలన చేసుకొని తెలుగుదేశం ప్రభుత్వం తన విధానాలు మార్చుకోవాలి. వెంటనే వ్యవసాయ రంగం తీవ్రమైన సంక్షోభంలో ఉంది కాబట్టి దాన్ని మార్కెట్లో జోక్యం చేసుకోవాలి. విద్యుత్ ఛార్జీలు ఉపసంహరించుకొని స్మార్ట్ మీటర్లని పెట్టడం ఆపు ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ నెల మార్చి అంతా కూడా దీనికోసం చైతన్య యాత్రలు, ప్రజా చైతన్య యాత్రలు నిర్వహిస్తున్నాం. ఇరవై రెండు నుంచి ధర్నాలు కూడా పెడతాము. ప్రభుత్వం స్పందించి పరిష్కరిస్తే మంచిది, పరిష్కరించకపోతే ఏప్రిల్ మేలో తీవ్రమైన పోరాటానికి ప్రజల్ని మేము సంసిద్ధం చేస్తాం.